గత అర్ధరాత్రి నుండి సిపిఎం పార్టీ మరియు ప్రజా సంఘాల కార్యకర్తలను పోలీసులు చేత అక్రమంగా అరెస్టులు చేసి నిర్బంధించటం సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒకవైపు ప్రజాపాలన పేరు ప్రజాస్వామ్యం పేరుతోటి ప్రజాపాలన పేరుతోటి ప్రజల్ని ఈరోజు ఉసిగొల్పుతూ తమ సమస్యలపైన ప్రజాస్వామ్యయుతంగా నిరసనను వెలుబుచ్చుకోవచ్చు, తమ హక్కులను అడగొచ్చు అని మాటలు చెప్తూనే, మరొక వైపు ఈరోజు తమ హక్కుల కోసం తమ సమస్యల పరిష్కారం కోసం మాట్లాడటానికి అడగటానికి వెళ్ళేటువంటి కార్యకర్తల్ని అక్రమంగా నిర్బంధిస్తూ పోలీస్ స్టేషన్లో బంధించటాన్ని ఏ రకంగా ప్రజాపాలన అవుతుందో ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. రాత్రి నుండి సిపిఎం పార్టీ ప్రజా సంఘాల నాయకుల్ని ఈరోజు సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శంకర్ గౌడ్ని బోధన్లో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అట్లాగే నూర్జహాన్ని నన్ను ఉదయం నుండి గృహ నిర్బంధంలో ఉంచటం జరిగింది. అదేవిధంగా ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట్రాముల్ని ఐదవ టౌన్ పోలీస్ స్టేషన్లో, సిఐటియు జిల్లా నాయకులు ఈవీఎల్ నారాయణను, కటారి రాములను నాలుగవ టౌన్ పోలీస్ స్టేషన్లో మరియు ఇతరత్ర పోలీస్ స్టేషన్లో కార్యకర్తల్ని నాయకుల్ని నిర్బంధించి ఈరోజు మీరు హైదరాబాద్ వెళ్ళటానికి వీల్లేదు, సమస్యల మీద మీరు అడగటానికి వీల్లేదు అని చెప్పటం ఏ రకంగా ప్రజాపాలన అవుతుంది? రెండో వైపు ఈరోజు ప్రభుత్వం ప్రజలకు ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలు కానీ, అట్లాగే ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం బడ్జెట్లో ఏ రకమైనటువంటి ప్రతిపాదనలు లేకపోవడంతో తమ సమస్యల్ని ప్రభుత్వానికి గోడు వెలుబుచ్చుకోవటానికి కూడా అవకాశం కల్పించటం కల్పించకపోవటం సరైంది కాదు, ప్రజాపాలన అంటే ఇది కాదు అనేటువంటిది మేము తెలియజేస్తా ఉన్నాం. గత పాలకులకు ఇదే పద్ధతుల్లో నిర్బంధాన్ని ద్వారా ఉద్యమాలను అంచాలనుకుంటే ఏ గతి పట్టిందో మనం చూసాం. బీఆర్ఎస్ పార్టీ ప్రజా ఉద్యమాల పట్ల అణచివేతతోటి ఈరోజు ఇంట్లో కూర్చున్నారు. కాంగ్రెస్ పార్టీ అదే పద్ధతిని పాటిస్తే రాబోయే కాలంలో ప్రజలు బుద్ధి చెప్తారని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని అసంఘటిత రంగ కార్మికులు, బీడీ కార్మికుల జీవన భృతి, అట్లాగే పెన్షన్ల పెంపు కొరకై చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటే పోలీసులు అత్యుత్సాహాన్ని చూపించి ప్రభుత్వ ఆదేశాల మేరకు ముందస్తు అరెస్టు చేయడము ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇదే విధంగా వ్యవహరించింది, ఇప్పుడున్న కాంగ్రెస్ ఇదే విధంగా వ్యవహరిస్తుంది. ఓ పక్క మహిళా సాధికారత అంటున్నది, మరో పక్క అక్రమ అరెస్టు చేస్తుంది. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, ఎక్కడికి పోయింది? అట్లాగే పెన్షన్ పెంచుతాను, ఎక్కడికి పోయినాయి? ఆటో కార్మికులకు పన్నెండు వేలు ఇస్తాను, అవి ఎక్కడికి పోయినాయి? వెంటనే ఇవ్వాలి. లేని యెడల పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మళ్ళీ తీసుకుంటామని చెప్పేసి సిఐటి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.